Welcome to A9TV. ఉమ్మడి కృష్ణాజిల్లాలోని వరద బాధితులకు రాష్ట్ర మాజీ మంత్రి శిద్దా విరాళం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి 50 లక్షల రూపాయల చెక్కుని మాజీ మంత్రి శిద్దా రాఘవరావు అందజేశారు. తన రాజకీయ జీవితం ప్రారంభం అయిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బాటలో నడిచి నిత్యం ప్రజాసేవలో ముందు ఉంటూ ప్రజల కష్టాల్లో నేనున్నానని ముందుకు వచ్చే శిద్దా రాఘవరావు ఉమ్మడి కృష్ణా జిల్లా వరద బాధితులకు విరాళంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి 50 లక్షల రూపాయల చెక్కుని మాజీ మంత్రి శిద్దా రాఘవరావు అందజేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. వరద బాధితుల సహాయార్థం గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు 50 లక్షల రూపాయల చెక్కుని విరాళంగా అందించిన మాజీ మంత్రి శిద్దా రాఘవరావు మరియు శిద్దా హనుమంతరావు, శిద్దా సూర్య ప్రకాష్ రావులు విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుతో కలిసి విరాళం చెక్కును ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు అందజేశారు. ఈ సందర్భంగా విజయవాడ వరద బాధితులకు అండగా సీఎం సహాయ నిధికి 50 లక్షల విరాళం అందజేసిన శిద్దా రాఘవరావు, శిద్దా హనుమంతరావు, శిద్దా సూర్య ప్రకాష్ రావులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా చేసిన శిద్దా సేవలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కొనియాడారు.
గౌరవానికి కూడా ఈ మహానాడు వేదిక నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు కూడా. నమస్కారం అండి.
చేర్పులు దానిపైన మార్పులు చేర్పులు దానిపైన ఏమైనా మాట్లాడే దానిపైన మరి మార్పులు చేర్పులు అని జరుగుతున్నాయి కదా, ప్రచారం జరుగుతుంది కదా,
దేని మీద? అందుకని ఒకేసారి అదే
జూమ్ వీడియో
అంతా అదే.
అయితే టెక్నాలజీ వాడుకోవడంలో మాత్రం
విశాఖపట్నంలో ఒక పార్కు, నగరంలో సగం మంది నిద్ర.